ప్రాంతానికి అభివృద్ధిలో తొలి అడుగు వేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు గారికి యావత్ మెదక్ ప్రజల పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మెడికల్ కళాశాల పేరుతోని ఎన్నికల స్టంట్గా వాడుకొని, మరి ఎక్కడ అనుమతులు లేకపోయినప్పటికీ కూడా గత ఎమ్మెల్యే గారు శిలాఫలకాలు వేసేసి ఎన్నికల స్టంట్గా వాడుకున్నటువంటి మెడికల్ కళాశాలకు అనుమతి లేకపోవడంతో మరి మొన్నటికి మొన్న మరి ఇక్కడ కేంద్ర మెడికల్ బోర్డు బృందం వచ్చేసి ఇక్కడ ఎలాంటి అనుమతులు ఇవ్వబోమని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంలో గౌరవ ఎమ్మెల్యే గారు వారి కృషితోని, మరి జిల్లా మంత్రి గౌరవ దామోదర్ గారి కృషితోని మరి కేంద్రంలో ఉన్నటువంటి మెడికల్ బోర్డును ఒప్పించి ఆ మెదక్ ప్రజల యొక్క చిరకాల స్వప్నమైనటువంటి మెడికల్ కళాశాలను ఈ విద్యా సంవత్సరం తరగతులు ప్రారంభమయ్యే విధంగా చొరవ తీసుకున్నటువంటి, కృషి చేసినటువంటి గౌరవ యువ ఎమ్మెల్యే మెదక్ రోహిత్రావు గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దేశానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఈ యొక్క మెదక్ నియోజకవర్గము ఇందిరమ్మ కలలు కన్నటువంటి స్వరాజ్యము, ఇందిరమ్మ రాజ్యము కేవలం మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు గారితో సాధ్యం కాబోతోందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు గారు అయితే మాట ఇచ్చిరో ఇచ్చిన మాటను నిలబెట్టుకొని మెదక్ ప్రజలు అయితే నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకానికి జవాబుదారీగా నిలబడి ఈ రోజు మెదక్ అభివృద్ధిలో తొలి మైలురాయిలైనటువంటి పట్టినటువంటి మెడికల్ కళాశాల ఈ సందర్భంగా ఈ విద్యా సంవత్సరం ప్రారంభించుకున్న సందర్భంలో మెదక్ యావత్ ప్రజానికం అందరూ కూడా మెదక్ ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రతిపక్షాలు కూడా ఎన్నికల స్టంట్గా శిలాఫలకాలు వేసి మరి మెడికల్ కళాశాల ఏమైందని చెప్పేసి అక్కడెక్కడ మాట్లాడుతున్నటువంటి ప్రతిపక్షాలకు కూడా చెంప మీదకని కొట్టినట్టు ఈ రోజు రోహిత్రావు గారు మెదక్ ఈ విద్యా సంవత్సరమే మెడికల్ కళాశాల ప్రారంభమయ్యే విధంగా ఏదైతే చర్యలు తీసుకున్నారో మరి వారికి కూడా నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి పట్ల మెదక్ ఎమ్మెల్యే గారి చిత్తశుద్ధి ఉందనడానికి నిదర్శనమే ఈ రోజు మెడికల్ కళాశాల ఈ విద్యా సంవత్సరం ప్రారంభమవడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికల సందర్భంగా ముమ్మాటికి రోహిత్రావు గారు అయితే మాట ఇచ్చారో మెదక్ నియోజకవర్గ ప్రజలకు ఖచ్చితంగా పూర్తిగా వందకు వంద శాతం నెరవేర్చే విధంగా వారి ప్రయత్నాలు కొనసాగుతాయని మేమందరం కూడా వారికి సహకరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి మెదక్ ప్రజల యొక్క స్వప్నాన్ని నెరవేర్చేటువంటి గౌరవ ఎమ్మెల్యే రోహిత్రావు గారికి, జిల్లా మంత్రివర్యులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.